జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్. अमर है, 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 अमर है।
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన యువ నేత యువగళం రథసారథి నారా లోకేష్ బాబు గారు, వారి యొక్క ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ 11 నెలల్లో మనం చేసిన 10 మంచి పనులు మనం ముందుగా గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏమి జరిగింది, ఈ ప్రభుత్వంలో ఏమి చేశాము అని గర్వంగా చెప్పుకొని మహానాడుకు కార్యకర్తలకు, అదే రకంగా ప్రభుత్వంలో మనము చేసుకున్న పనులకు దశ దిశ నిర్దేశం చేసుకునేటువంటి కార్యక్రమమే ఈ మహానాడు. అందుకే 10 తీర్మానాలు మాట్లాడాను నేను చెప్పాను. మనందరం కూడా ఈరోజు ఎమ్మిగనూరులో 10 తీర్మానాలు చేసుకున్నాం. రాష్ట్రంలో ఒక విషయం గుర్తు చేస్తే ఒక్కొక్కటి గతంలో మీకు గుర్తుంటే రైతు సోదరులు కానీ, పొలాల మీద గట్ల కానీ, రాళ్లు కానీ సర్వేలు చేసి అనవసరంగా ఇబ్బందులు పెట్టి వాళ్ళ రంగులు కొట్టుకొని వాళ్ళ ఫోటోలు పెట్టుకున్న రోజు నుంచి ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని రద్దు చేస్తామని చెప్పి మొట్టమొదటిగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని రద్దు చేసినటువంటి ప్రభుత్వం మన మంచి ప్రభుత్వం. రెండవ విషయం, పేదవాడికి అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్ తొలగిస్తే ఈ రోజు మళ్ళీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరు మీద అన్నా క్యాంటీన్ పెట్టి పేదవాడికి 3 పూటలా మళ్ళీ భోజనాన్ని నింపుతున్నటువంటి కడుపులో ప్రభుత్వం మన ప్రభుత్వం. మూడవ విషయం ఇక్కడ మీరు చూస్తే ఇప్పుడే మాట్లాడిన వేదిక మీద ఉన్న కొందరు నాయకులు కూడా పెన్షన్లు, సంక్షేమం అంటే గుర్తుకొచ్చేది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. పెన్షన్లు అంటే 1000 రూపాయలకు పెంచడానికి 250, 250, 250 అని చెప్పి కరెంటు కట్టు, కరెంటు ఛార్జీ పెంచితే కట్టు, రకరకాలుగా పెన్షన్లని కోత కోసి టైరుంటే గాలుంటే అదే రకంగా బండుంటే అని చెప్పి ఆ రోజు పెన్షన్లను తొలగిస్తే ఈ రోజు మన మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి నెల నుంచే ఎంత పెన్షన్ ఇప్పుడు మనం ఇస్తున్నది?
4,000 రూపాయలు, అదేవిధంగా 6,000, 10,000, 15,000 రూపాయలు కదలనటువంటి వ్యక్తులు కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు అడుగుతున్నారు, హామీలు మీరు అమలు చేయలేకపోతున్నారని. నేను ఇక్కడున్న గ్రామాల్లో ఎమ్మిగనూరు మండలం, గోనెగండ్ల మండలం, నందవరం మండలం, అదే రకంగా ఎమ్మిగనూరు పట్టణంలో ఉన్నటువంటి అందరికీ కూడా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, అదే విధంగా మన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అదైతే అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు కళ్ళగా సంక్షేమాన్ని, అభివృద్ధిని నేను సూటిగా అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రిని, మీ హయాంలో మీ ప్రభుత్వం ఉన్న రోజున ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గమే కాదు, రాష్ట్రంలో ఏ పల్లెలోనైనా ఏ గ్రామంలోనైనా కనీసం మీ ఇంటి ముందు కాలువైనా శుభ్రం చేశారా అని అడుగుతున్నా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని. మరి ఈ రోజు 11 నెలలుగా పూర్తయి 12వ నెలకు అడుగు పెడుతున్నాం. మీ గుండె మీద చేసుకొని చెప్పండి, మన మన ఊర్లలో గ్రామాలలో చక్కని సీసీ రోడ్లు, డ్రైనేజీలు వేసి మళ్ళీ ఆ యొక్క అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నామా లేదా అని అడుగుతున్నా మీ అందరినీ. రెండు, తాగడానికి నీళ్లు, తాగడానికి నీళ్లు. ఈ విషయం గురించి మాట్లాడినప్పుడు మా ఎంపీ గారిని కూడా ఈ రోజు ఇప్పుడే ఇంతకుముందే రిక్వెస్ట్ చేశా. ఈ రోజు నేను గతంలో గోనెగండ్ల మండలం కానీ, ఎమ్మిగనూరు మండలం కానీ, ఇదే రకంగా నందవరం మండలంలో కూడా పల్లె నిద్రలు చేసి పల్లెల్లో కష్టపడేటువంటి వ్యక్తులు నీళ్ల కోసం ఒక్కొక్క బొట్టు కోసం ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారో కళ్ళారా చూసి ఎన్నికలకు పోయి ఎలక్షన్లకు చేతులెత్తి మొక్కి మీకు ఈ పనులన్నీ చేస్తానని చెప్పి మాటిచ్చిన తర్వాత మీరందరూ మీ కార్యకర్తల ఆశీర్వాదంతో, ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా గెలిపించారు. మరి ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి చూస్తే శాశ్వత పరిష్కారం ఏదైతే గాజుల దిన్నె నుంచి శాశ్వత పరిష్కారం ఏదైతే ఇంటింటికి కుళాయి ఇచ్చేటువంటి 3 మండలాల్లో గ్రామాలకు సంబంధించిన ఆ కార్యక్రమాన్ని.